చల్లా నరసింహారెడ్డి గారి పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి మన కాంగ్రెస్ బంధువులకు, అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ ధర్నా చేయడానికి కారణం మన ఈయన మోడీ గారు మన నార్త్ ఇండియాకే ప్రధానమంత్రి, సౌత్ ఇండియాకి ప్రధానమంత్రి అని ఒకసారి మనం ఆలోచన చేయాలి కంపల్సరీ. ఏంటంటే ఎప్పుడైనా కానీ రైల్వే బడ్జెట్ రాని, ఏ బడ్జెట్ రాని ఆయన తీసుకుపోయి మొత్తం నార్త్కే పెడతాడు. ఇప్పుడైతే బీహార్లో ఎలక్షన్లు వస్తున్నాయి. ఆయన మొత్తం బీహార్ ఒక స్టేట్కే ఇప్పుడు ప్రధానమంత్రి అయ్యిండు. ఇక్కడ తెలంగాణ, మన తెలంగాణ ఆంధ్ర విడిపోయి నటువంటి షరతులు ఏమేమి ఉన్నాయో అవి ఎంబడే పరిష్కరించాలి. మనకు వచ్చే ఫండు ఖచ్చితంగా ఇవ్వాలి. అమ్మా నిర్మలా సీతారామమ్మ గారికి వినతి చేస్తున్నాం, అమ్మా మా తెలుగు ఆడపడుచు అన్నట్టే కానీ ఆర్థిక శాఖ మినిస్టర్ ఉన్నావు, ఒక్కసారన్నా అరే మా తెలుగు వాళ్ళకి ఏం చేసినాము, ఏం సంగతి అనేది ఒకసారి ఆలోచన చేసి బడ్జెట్లో మా తెలుగు వారికి కావాలని నువ్వు ఫైట్ చేయాలమ్మా. మహిళలు ఇంతమంది మాకు అన్ని కావాలంటున్నారు, మీరు తెలంగాణకు ఇలాంటి మద్దతు తెలిపితే బాగుంటాయి. అయితే అలాగనే మన ఎంపీలు ఉన్నారు ఇక్కడ, మన దగ్గర ఎంపీలు వాళ్ళు మన మూసీ నదిపై మనోళ్ళు ఏదైనా చర్య తీసుకుంటే అప్పుడే వచ్చి మేము మూసీలో వండుకుంటాం, నిద్రలు చేస్తామన్నారు. ఇవాళ ఏమైందా మీ నోర్లకు? ఎంపీలు ఉండి రేపు ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, రేపు పొద్దున రాజీనామా పెడతామని చెప్పండి, మేము ఉంటాం మీ ఎంబడి. మాకు బడ్జెట్ ఇవ్వకపోతే, తెలంగాణలో బడ్జెట్ ఇవ్వకపోతే మాకు తెలంగాణకి ఏమి ఇచ్చారు? మీకు ఇక్కడ మూసీలో పట్టుకోనికి వస్తుంది కానీ మంచిగా అక్కడ ఢిల్లీలో పోయి వండుకోనికి వస్తలేదా ఫండ్ తీసుకురానికే? అలాగనే మీకు హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా మీ ఎంపీలు మీరు పబ్లిక్లో తిరగలేరు. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ల మా కాంగ్రెస్ తడాకేందో చూపిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ విచ్చేసినటువంటి మా అన్నలకు అందరికీ, తన కాంగ్రెస్ బంధువులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. Thank you.